So hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మహారాష్ట్ర ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేశారంటూ రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేశారు. 2024 ఎన్నికల రిగ్గింగ్కు బ్లూ ప్రింట్ అని కూడా అంటున్నారు. అలాగే రిగ్గింగ్ ఎలా చేశారనేది 5 పాయింట్స్లో ఒక వ్యాసం కూడా రాశారు. అసలు రిగ్గింగ్ గురించి మాట్లాడే రాహుల్ సార్, రిగ్గింగ్ అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్స్ మీ పార్టీనేగా సార్, అసలు ఆ విషయాన్ని ఎలా మర్చిపోయారు? కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఎలక్షన్లో రిగ్గింగ్ చేస్తూనే ఉంది. అది ఎలానో ఒకసారి చూద్దాం. నేను చెప్పిన తర్వాత, నా మాటలు విన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆయన 5 పాయింట్లో చెప్పారు, మనం ఒక 10 పాయింట్లో చెప్పడానికి ట్రై చేద్దాం. రిగ్గింగ్ 1, స్వాతంత్రానికి ముందే 1946లో కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎన్నుకునే ఎన్నికల్లో చాలామంది సర్దార్ వల్లభాయ్ పటేల్ను సమర్థించిన గాంధీ మాత్రం నెహ్రూనే ఎంపిక చేశారు. దీంతో పటేల్కు ఉన్న అవకాశాన్ని తొలగించి నెహ్రూకి దేశ ప్రధాని స్థానం దక్కేలా చేశారు. అదే పటేల్ ప్రధాని అయి ఉంటే మన దేశం అభివృద్ధి చెందడానికి ఇంత టైం పట్టేదా? ఒక్కసారి ఆలోచించండి. అలాగే రెండవ రిగ్గింగ్ పాయింట్ ఏంటంటే, 1952 లోక్సభ ఎన్నికల్లో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఓడిపోయారు. కానీ గెలిచినట్లుగా ప్రకటించారు. అది ఎలా అంటే, మౌలానా ఆజాద్ రాంపూర్లో ఓడిపోయినా నెహ్రూ మాత్రం ఆజాదే గెలవాలని ఆదేశించడంతో అప్పటి యూపీ ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ పంత్ జిల్లా అధికారిపై ఒత్తిడి తెచ్చి ఓట్లను మార్పించారు. అలా విషన్ చంద్రసేత్ గెలిచిన మోసం చేసి ఆజాద్ గెలిచినట్టుగా ప్రచారం చేసుకున్నారు. శంభునాథ్ టాండన్ అనే సమాచార అధికారి ఈ విషయం తను రాసుకున్న వ్యాసాల ద్వారా వెలుగులోకి తెచ్చారు. బహుశా ఈ విషయాలన్నీ మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు గుర్తు చేయడం పరిపాటి అయిపోయింది. రెగ్యులర్గా మాలాంటి వాళ్ళు గుర్తు చేస్తే తప్ప చరిత్రలో ఏం జరిగిందనే విషయాలు తెలియకపోవచ్చు జనాలకి. అలాగే ఇప్పుడు రిగ్గింగ్లో మూడో పాయింట్, అంబేద్కర్ను ఓడించేందుకు కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి ఒక కుట్ర చేశారు. 1952లో అంబేద్కర్ ముంబై నుంచి పోటీ చేయగా నెహ్రూ వ్యతిరేక ప్రచారం చేశారు. ఎవరి మీద? అంబేద్కర్ గారి మీద. కమ్యూనిస్ట్ నాయకుడు డాంగే కూడా అంబేద్కర్ను టార్గెట్ చేస్తూ పాంప్లెట్లు విడుదల చేశారు. అలా 78,000 ఓట్లు రద్దయ్యాయి. చివరికి అంబేద్కర్ గారు 14,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈ విషయం కూడా చాలామందికి తెలియకపోవచ్చు. అలాగే రిగ్గింగ్ 4, ఇందిరాగాంధీ గారు అక్రమంగా గెలిచి డిక్టేటర్ అయింది 1971 లోక్సభ ఎన్నికల్లో. ఆ ఎన్నికల్లో ఎన్నో అక్రమాలు జరిగాయని హైకోర్టు తేల్చింది. ఈ విషయం మనం ఆల్రెడీ ప్రీవియస్ కవర్ స్టోరీ వీడియోలో మాట్లాడుకున్నాం. ఆర్మీ హెలికాప్టర్స్ని వినియోగించారని, మద్యం బట్టలు పంచారని, హిందూ మతం పేరుతో ఓట్లు అడిగారని, ప్రభుత్వ అధికారులను ప్రచారానికి వినియోగించుకున్నారనే నేరాలకు ఇందిరాగాంధీ గారిని న్యాయస్థానం 6 ఏళ్ల పాటు అనర్హురాలుగా ప్రకటించింది. అది భరించలేని ఇందిరా గారు వెంటనే 1975లో ఎమర్జెన్సీ విధించారు. ఇక్కడికి 4 రిగ్గింగ్ పాయింట్లు మాట్లాడుకున్నాం మనం. మరి ఇక ఐదో రిగ్గింగ్ పాయింట్ ఏంటంటే ముఫ్, ముస్లిం యునైటెడ్ ఫ్రంట్. నేషనల్ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ముస్లిం కూటమి పార్టీ ఇది. ఆ అభ్యర్థులను జైల్లో పెట్టించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అదే కాశ్మీర్లో ముస్లిం తిరుగుబాటు చేయడానికి మొదటి కారణం కాదా? ఆ ఎన్నికల ఫలితాలపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ కార్యకర్తల్లో కొంతమంది తీవ్రవాద మార్గాన్ని ఎంచుకోలేదా? ఈ విషయం మీకు తెలియదా? తీవ్రవాదులకు బీజం వేసింది మొదట మీరు కాదా? సమాజం మీద, ప్రభుత్వాల మీద విరక్తి చెందిన స్వతంత్రం లేనటువంటి ఆ ముస్లిం పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు ఉగ్రవాద సంస్థలను తయారు చేసింది అప్పటి నుంచే కదా. మరేం చేస్తారు? అప్పటి ప్రభుత్వం సామాన్యులను, వేరే పార్టీ వాళ్ళని అలా అణిచివేస్తుంటే. ఇక రిగ్గింగ్ 6, 1989లో అమేథీ నియోజకవర్గంలో రాజీవ్ గాంధీ పోటీ చేశారు. రిగ్గింగ్ చేసినట్లుగా గన్ పాయింట్ వద్ద ఓటర్లను భయపెట్టారనే ఆరోపణలు కూడా వచ్చాయి. అన్ని ఆరోపణలు వచ్చినా రీపోలింగ్ జరపకుండా రాజీవ్ గాంధీ గారు గెలిచినట్టు నిర్ధారించడం రిగ్గింగ్ కాదా? మరిక నెక్స్ట్ రిగ్గింగ్ 7, 1990లో హర్యానాలో జరిగిన మేహం అసెంబ్లీ ఉప ఎన్నికలు దేశ రాజకీయ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన, హింసాత్మకమైన ఎన్నికలుగా నిలిచాయి. ఓటింగ్ సమయంలో కాంగ్రెస్ మద్దతుదారులు పోలింగ్ బూత్లను ఆక్రమించారు. ఆ సమయంలో ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయిన అమీర్ సింగ్ హత్యకు గురయ్యారు. ప్రజాస్వామ్యాన్ని తుడిచిపెట్టే హేయమైన చర్య ఇది. ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి చనిపోవడానికి కారణం ఎవరు? ఎవరు చంపారు? అలాగే ఇప్పుడు రిగ్గింగ్ 8, 1957లో మొదటి బూత్ క్యాప్చరింగ్ బీహార్లో జరగలేదా? 1985 ఎన్నికల్లో 1370 హింసాకాండలు, 69 హత్యలు, 310 బూత్ క్యాప్చరింగ్ కేసులు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనకార్యాలు కాదా? ఇక రిగ్గింగ్ 9, ఈవీఎంలు వచ్చినాక డబ్బుతో ఓట్లు కొన్న కాంగ్రెస్ 2009లో కాంగ్రెస్ ఎంపీ గోవింద తన ఇంటి బయట డబ్బులు పంచినట్లు ఆరోపణలపై విచారణ జరపగా అభ్యర్థులందరూ అదే బాపతని తెలియలేదా? ఇప్పుడు ఫైనల్గా 10వ పాయింట్, సంస్థలపై పట్టుతో ఎన్నికల వ్యవస్థనే ఖాళీ చేసిన కాంగ్రెస్. నవీన్ చావ్లా, టిఎన్ శేషన్, ఎంఎస్ గిల్ వంటి అధికారులను కాంగ్రెస్ ప్రమేయంతో ఎన్నికల కమిషన్కు నియమించలేదా? రాహుల్ గాంధీ బీజేపీపై ఎలక్షన్ రిగ్గింగ్ ఆరోపణలు చేస్తున్నారు. కానీ దేశాన్ని స్వాతంత్రానికి ముందే మోసం చేయడం మొదలుపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యాన్ని పదే పదే పాతాళానికి తొక్కింది కాంగ్రెస్ పార్టీ. ఇకనైనా ప్రజలు తెలుసుకోవాల్సింది ఎవరు నిజంగా మ్యాచ్ ఫిక్సింగ్ చేశారనేది. చేసిన వాళ్ళకి ఎవరు చేశారు, ఏం చేశారని తెలుసు. పైకి మాత్రం ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, కాంగ్రెస్ పార్టీ గురించి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి వింటూనే ఉన్నాం.
వాళ్ళు ఏం చేశారు ఏంటనేది మన అందరికీ క్లియర్గా తెలుసు. మరి మీకు తెలిసిన విషయాలు ఏంటో మాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సన్బర్న్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.